నా good morning, good morning, good morning. Hello, వీళ్ళు మధ్యాహ్నం రమ్మన్నారంటనా మళ్ళీ నా కోడుమూరుకి వచ్చాను నా ఎంబడి. సరే, లేదు ఊరికి పోవద్దని చెప్పినారంటే ఊరికి వద్దని చెప్పి
పెట్టుకుని వెనక్కి రాండి అన్న.
లాంగ్ షాట్కి అంత అందరం లాంగ్ షాట్ వస్తుంది, వెనక్కి వస్తే మనం మళ్ళీ.
లో రాసుకున్నటువంటి వాళ్ళు ఏవైతే వాళ్ళు కార్యక్రమాలు దాంట్లో రాసుకున్నారో వాటిని అమలు చేయడానికి తప్ప వేరే ఏ రకమైనటువంటి కార్యక్రమాలు లేవు. ఈరోజు మీకు అందరికీ తెలుసు, ఎన్నో హామీలు ఇచ్చారు, దాదాపు 140 హామీలు ఇచ్చారు. ప్రతి ఒక్క మహిళకు 1500 రూపాయలు, 18 సంవత్సరాలు దాటిన వాళ్ళకు 1500 అన్నారు, ఇంతవరకు ఏ ఒక్కరికి రాలేదు. ఉచిత బస్సు అన్నారు, ఏ ఒక్కరికి రాలేదు. అదేవిధంగా రైతులకి రైతు భరోసా ఈ సంవత్సరం కంప్లీట్గా పోయింది. అదేవిధంగా వ్యవస్థలను అయితే అదేవిధంగా 15 సంవత్సరాలు చిన్నపిల్లలు బడులకు పోయే పిల్లలకందరికీ కూడా 15,000 రూపాయలు ఒక్కొక్క ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామన్నారు. అయినా కూడా ఏవీ కూడా లేదు. వీటన్నిటినీ అడగడానికి నాయకులు ముందుకొస్తే ఏదో ఒక కేసు పెట్టి మా సిద్ధార్థ తమ్ముడు సిద్ధార్థ చెప్పినట్లు, ఏమయ్యా నువ్వు 15,000 ఆడపిల్లలకి ఇయ్యలేదు అంటే వంశీని లోపలేస్తారు, వంశీ గారిని లోపలేస్తారు. ఇంకోటి ఏదన్నా ప్రశ్న ఇవ్వకపోతే గోవర్ధన్ రెడ్డి గారిని లోపలేస్తారు. ఈ రకంగా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు గడిచిన సంవత్సరం నుంచి తప్ప ప్రజలకు ఒరగబెట్టింది కానీ చేసింది కానీ ఏమీ లేదు. కానీ అప్పులు కూడా ఏం తక్కువ చేసినారా? జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళల్లో చేసిన అప్పుల్లో మొదటి సంవత్సరమే సగం చేశారు. లక్ష కోట్లు, 1,20,000 కోట్ల రూపాయలు. మళ్ళీ ఎల్లుండి మంగళవారం అంటే ఇంకా సంవత్సరం లోపలనే 7,000 కూడా కలుస్తాయి. మంగళవారం రోజు 7,000 కోట్ల అప్పులకు పోయినారు. జగన్మోహన్ రెడ్డి గారు 2,40,000, 3 లక్షల కోట్లు అప్పు చేస్తే ఈరోజు ఒకటే సంవత్సరంలోనే 1,20,000 కోట్ల అప్పు చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు. అదేవిధంగా ఒక్క స్కీమ్ వేయకుండా ఈ 1,20,000 కోట్లు ఎక్కడికి పోయాయి? కేవలం ఆయనకున్నటువంటి ఒకే ఒక ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా మిగతా అన్ని ప్రాంతాలని కూడా ఆయన ఎండగొట్టి ఈరోజు కేవలం అమరావతి అనే ఒక కాన్సెప్ట్తో ముందుకు పోయి రాజధాని అనే దీంతో ముందుకు పోయి దానికి ఈ డబ్బులన్నీ కూడా పెట్టి ఈ అప్పు భారాన్నంతా కూడా ఆయన ఒక ప్రాంతాన్ని మాత్రమే డెవలప్ చేయడానికి ఈ భారాన్నంతా కూడా ఆయన మిగతా రాష్ట్ర ప్రజలందరి మీద కూడా వేస్తున్నారని చెప్పి ప్రజల్ని అక్రమ కేసులు పెడుతున్నారు. నియోజకవర్గంలో అయితేనేమి, జిల్లాలో అయితేనేమి రాష్ట్రంలో అయితేనేమి ఎవరికి కూడా మాట్లాడడానికి కూడా స్వేచ్ఛ లేకుండా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కానీ ఇది ఎల్లకాలం సాగదు. భయం అనేది కొంతవరకు ఉంటుంది, కానీ తెగించిన తర్వాత ఎవ్వరు ఎవరికి భయపడే పరిస్థితులు ఉండవని చెప్పి నేను ఈరోజు తెలుగుదేశం క్యాడర్ వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను. అయ్యా, ఇంతవరకు కూడా ఇవన్నీ కూడా నేను తెలుగుదేశం పార్టీకి నిజమైన కార్యకర్తలను కూడా నేను తప్పు పట్టను. ఎందుకంటే ఇప్పుడిప్పుడు ఈ పార్టీలోకి వచ్చి ఇంకా ఏం జరుగుతుంది భవిష్యత్తు గురించి ఆలోచన లేని వాళ్ళే ఇటువంటి దుర్మార్గాలు, ఇటువంటి చిల్లర శాస్త్రాలు చేస్తున్నారు. అభివృద్ధి చేయండి, మా వైపు నుంచి కూడా సహకారం ఉంటుంది. కక్షలు కార్పణ్యాలు చేస్తే మీరు చేసే ఒక 4 ఏళ్ళు చేయగలరేమో, కానీ మేము ఇంకా మేము ఎంత దూరమైనా కూడా దాన్ని ఎంత ముందుకైనా కూడా తీసుకోవడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము తెలియజేసుకుంటూ, జూన్ 4వ తేదీ ఈ వెన్నుపోటు దినానికి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా ముందుకొచ్చి ప్రజల్ని చైతన్యం చేసి 4వ తేదీ గూడూరులో జరిగే కార్యక్రమానికి మీ అందరి సహాయ సహకారాలు కూడా కావాలని చెప్పి మీ అందరూ కూడా ఆ రోజు జన సమీకరణ చేసి ఒక గొప్పగా ఇంకా మనం ప్రజలకు ఒక మంచి మెసేజ్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జూన్ 4వ తేదీ సంవత్సరం గడిచింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మరి ప్రజల పక్షాన ప్రజలు ప్రతిపక్షంలో ఉండమని తీర్పు చెప్పిన తర్వాత ఏదైతే హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వము ప్రజల పట్ల చేసినటువంటి అన్యాయాన్ని వారి గొంతుకై వినిపించడానికి జూన్ 4న వెన్నుపోటు దినోత్సవంగా మరి పార్టీ పిలుపునిచ్చినటువంటి కార్యక్రమాన్ని కార్యకర్తలందరితోటి హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలకు తెలియజేయాలని కోడుమూరు నియోజకవర్గం తరఫున మరి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చినారో ప్రజలకు పాలన అందిస్తామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం ఘోరంగా విఫలమైన సంగతి, విప్లవాత్మకమైన మార్పులు ప్రపంచంలోనే మరి ఆరోగ్య రంగంలో తీసుకొచ్చినటువంటి విప్లవాత్మకమైన మార్పులను సమూలంగా తుంగలో తొక్కి దాన్ని మూలపడేసిన విషయాన్ని ప్రజలందరూ గమనించాల. ఆరోగ్య వ్యవస్థలో ఏదైతే ఉందో దాన్ని అనారోగ్యం, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ల దగ్గర నుంచి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది నియామకాల దగ్గర నుంచి దేనిని కూడా పట్టించుకోకుండా గాలికి వదిలేసినటువంటి వైనాన్ని ప్రజలందరూ గమనించాలి. అన్నిటికంటే ముఖ్యంగా మరి ఆరోగ్యశ్రీలో నిర్వీర్యం చేయడం జరిగింది. ఇక మిగిలిన హామీల గురించి నేను చెప్పేదానికి నీకు 15 నీకు 15 ఇచ్చిందేమీ లేదు. మరి ఏమైనా మాటలు చెప్తే డైవర్షన్ పాలిటిక్స్ చేయడం మొదలుపెట్టినారు. ఏదైనా గొంతు విప్పి మాట్లాడడానికి పోతే మరి వాళ్ళ మీద కేసులు పెట్టడం దగ్గర నుంచి, మరి అన్నిటికంటే ముఖ్యంగా ఏదో ఒక నింద వేసి బట్టకాల్చి మొహం మీద వేసినట్టు ఏదో ఒక నింద వేయడం, స్కాములు అని చెప్పడం, అంతే తప్ప ప్రజల యొక్క పాలనను గాలికి వదిలేసిన సంగతి మరి నిరసన తెలుపుతూ ప్రజల పక్షాన పోరాడడానికి జూన్ 4న మేమందరం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరం ప్రజల పక్షాన ఉండబోతున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి పోలీస్ అధికారులను సైతం అరెస్ట్ చేస్తున్నటువంటి వైనాన్ని ఇంతవరకు ఎక్కడ కనివిని ఏ రాష్ట్రంలో కూడా చూడలేదు. ఐపీఎస్ అధికారులు ఎవరైనా కూడా నిబద్ధతతోటి పనిచేస్తున్నటువంటి అధికారులను కూడా అరెస్ట్ చేసి మరి ప్రజలకు ఏం సంకేతం ఇవ్వాలనుకుంటున్నారో వారే చెప్పాలి.